Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta channel. So ఈరోజు మన వీడియోలో
గుత్తి వంకాయ కర్రీని టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. గుత్తి వంకాయ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి. వెజిటేబుల్స్ ఇష్టపడే వాళ్ళందరికీ ఫేవరెట్ gutti vankaya curry, అందరికీ ఫేవరెట్గా ఉంటుంది. సో అలాంటి ఫేవరెట్ కర్రీని మనం ఈ వీడియోలో చాలా టేస్టీగా చేసేద్దాం. సో అందుకోసం నేను ఏంటంటే ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు గుత్తి వంకాయలను తీసుకున్నాను అనమాట. ఇలా గుత్తి వంకాయలను తీసుకొని నేను ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసి దాంట్లో నేను కొంచెం ఉప్పు వేసుకొని ఈ గుత్తి వంకాయలను కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాను. సో మనం ఏంటంటే ఈ వంకాయలను పుచ్చులు లేకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కదా వాటర్లో, అలా వేయడం వల్ల ఈ వంకాయ అనేది బ్లాక్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు నేను ఆ గుత్తి వంకాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ లైట్ ఫ్రై అయ్యేంత వరకు నేను వాటిని వేగిస్తానన్నమాట. ఇక్కడ మనం మరీ ఎక్కువగా వేయించకూడదు, ఎందుకంటే బాగా వేగిస్తే అవి దగ్గరగా అయిపోయి మనకి కర్రీలో వేస్తున్నప్పుడు మనకి వంకాయ అనేది ప్రాపర్గా మనకు నించోకుండా అదంతా మనకి పేస్ట్ లాగా అయిపోతుంది. సో అలా అవ్వకుండా మనం ఏంటంటే లైట్గా ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్ పెట్టి అది వేడయ్యాక అందులోకి 4 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పుని వేసుకొని వేగించుకోవాలి. అలా కొంచెం వేగాక మనం 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల గింజల్ని కూడా వేసుకొని లైట్గా వేగించుకోవాలి. ఇవి వేగాక మనము 3 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని తీసుకోవాలి. నేను ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి పౌడర్ని నేను ఇంట్లోనే ఆల్రెడీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నదండి. సో దాన్ని ఇప్పుడు నేను ఇందులోకి యూస్ చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం దూరగా వేయక మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా మనము పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఇంకొక ప్యాన్లో మనము గుత్తి వంకాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదండి. ఆ గుత్తి వంకాయలని మనం లైట్గా ఫ్రై అయినాక మనము వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయల్ని మనం మరీ ఎక్కువగా వేగించకూడదండి, కొంచెం లైట్గానే వేగించుకుంటే మనకి చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుందన్నమాట గుత్తి వంకాయ అనేది. సో ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం 2 సినమన్ స్టిక్స్, అలాగే ఒక ఇలాచి, అలాగే 2 లవంగాలు, అలాగే 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం లైట్గా వేగించుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు లీవ్స్ కూడా వేసుకొని లైట్గా వేగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగాక మనం 4 మీడియం సైజుల ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని మనము దాంట్లో కొంచెం వేసుకొని వేగించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకుంటే సరిపోతుంది. సో ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ మనకి బ్రౌన్ కలర్ వచ్చాక అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం కారాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. మీరు రుచికి సరిపడా కారాన్ని, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని మీరు కలుపుకోండి. మీరు కారం ఎక్కువగా తినాలనుకునే వారైతే కొంచెం 2.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి కారాన్ని. సో ఇప్పుడు మనము పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ వేరుశనగ పప్పు, ఎండు కొబ్బరి, అలాగే నువ్వుల పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇప్పుడు ఈ ఉల్లిపాయలలో మనం వేసి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక 1 కప్పు వరకు వాటర్ని కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక 5-6 నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలనుకుంటున్నాను. సో అందుకోసం నేను మూత పెట్టి మనం ఉడకనిచ్చేద్దాం. ఇలా 5 or 6 minutes తర్వాత మనకి ఏంటంటే ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. సో అలా ఫ్లోట్ అయిందంటే మనకి ఈ మసాలా పేస్ట్ అంతా మనకి ఉడికిపోయిందని తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి పైకి ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది. సో ఈ టైంలో మనం ఏం చేస్తామంటే 4 టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఈ మసాలా పేస్ట్ని ఉడకనిద్దాము. సో ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ మసాలా పేస్ట్లో వేసి కొంచెం సేపు ఉడకనిచ్చుకుందాం. ఒక 5 or 6 minutes ఉడకనిస్తే సరిపోతుంది. ఈ మసాలా పేస్ట్ అంతా ఈ గుత్తి వంకాయలకి బాగా పట్టి మనకి టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట, గుత్తి వంకాయ టేస్ట్.
సో ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 5 or 6 minutes ఉడకనిద్దాం. సో ఒక 5-6 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి పైకి ఆయిల్ అంతా ఫ్లోట్ అయిపోతుంది. ఆ టైంలో మనం ఏం చేస్తామంటే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు జాగరీని అంటే బెల్లాన్ని తీసుకొని మనం దాంట్లో వేసుకొని కొంచెం లైట్గా కలుపుకోవాలి. మనము ఈ వంకాయలని డిస్టర్బ్ చేయకుండా లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేనేంటంటే ఒక 4-5 చిల్లీ తీసుకుంటున్నాను, గ్రీన్ చిల్లీని. ఆ గ్రీన్ చిల్లీని మధ్యలోకి కట్ చేసుకుంటామండి. కట్ చేసుకొని వాటిని నేను ఈ గుత్తి వంకాయల మీద వేస్తాను. సో అవి కొంచెం మునిగి ఏంటంటే మనకి ఈ గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ కూడా ఆ వంకాయలకు బాగా పడుతుంది, మసాలాకి కూడా. అప్పుడు మనకి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇలా కొంచెంసేపు నేను వాటిని ఉడకనిస్తాను. సో అంతే అండి, చాలా టేస్టీ గుత్తి వంకాయ అనేది మనకి వచ్చేస్తుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో అస్సలు వదిలిపెట్టరు తింటే. మా ఇంట్లో అయితే మేము ఒక్క మెతుకు కూడా వదలకుండా మొత్తం గుత్తి వంకాయని ఫినిష్ చేసేసామండి. సో ఇంకా మీ టర్న్ అనమాట. So enjoy this recipe and thank you so much watching this video and please subscribe the Masthuga Undi Mana Vanta channel. Thank you so much. Bye bye.